ఇంటెలిజెన్స్ వైఫల్యం, భద్రతా కారణాల వల్లనే దేశంలో ఉగ్రవాదులు చొరబడి పహల్గాంలో 26 మంది పర్యాటకులను నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారని, దీనికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఏఐసిసి సభ్యురాలు, పిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి అమర్ జహా బేగ్ ఉమర్ డిమాండ్ చేశారు. అదే విషయాన్ని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రస్తావిస్తే దానిపై బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. షర్మిల పార్టీలు మారి వచ్చారని ప్రశ్నిస్తున్న వారికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఎక్కడి నుంచి వచ్చారో గుర్తులేదా? 10 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసింది ఏ పార్టీలోనో తెలియదా అన్నారు.
Mohammed, All India Congress Committee సభ్యురాలిని, ఏఐసిసి మెంబర్ని, అలాగే ఏపీసీ. భద్రతా వైఫల్యాల మీద మా అధ్యక్షురాలు మాట్లాడితే అట్లా ఎట్లా మాట్లాడతారు, మీరు వేరే వేరే పార్టీల నుంచి వచ్చిన వారు అని అంటున్నారు. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను, మరి మీ రాష్ట్ర అధ్యక్షురాలు ఇదే కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసి ఇప్పుడు ప్రస్తుతం మీ బీజేపీ పార్టీని నడిపిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు. అంటే వేరే పార్టీ నుంచి వచ్చిన మీ రాష్ట్ర అధ్యక్షురాలు ప్రశ్నించొచ్చా, ప్రశ్నించకూడదా? అదేవిధంగా ఇంకొక మాట అన్నారు, మీరు ఇంటి వ్యవహారాలు చక్కబెట్టుకోలేరు, ఎట్లా మీరు మోదీని ప్రశ్నిస్తారు అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఏమన్నా వ్యక్తిగతవి వాళ్ళ ఇంట్లో వ్యవహారాలు ఉంటే రాజకీయాలు మాట్లాడకూడదా? రాజకీయాలు మాట్లాడే అర్హత లేదా? వాళ్ళ ఇంటి వ్యవహారం వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ ఏమన్నా ముప్పు పొంచి ఉందా? లేదంటే మీ పార్టీకి ఏమన్నా ఇబ్బందిగా ఉందా? మరీ ముఖ్యంగా మాట్లాడతారు, కుటుంబం అనేదే లేదు మోడీ గారికి, 24 గంటల్లో 22 గంటలు శ్రమిస్తున్నారు మోడీ గారు అని అంటున్నారు. 22 గంటలు శ్రమించిన మోడీ గారు నోట్ల రద్దు చేసినప్పుడు ఏం చెప్పాడు? ఈ దేశంలో సగం మంది జీవితాల్ని దుర్భరం చేసి నోట్ల రద్దు చేస్తూ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఉగ్రవాదులు దేశంలో చొరబడకుండా, ఉగ్రవాదం జరగకుండా ఉండాలనంటే నోట్ల రద్దు చేయాలన్నారు. మరి ఉగ్రవాదులు ఎందుకు వస్తున్నారు మన దేశంలోకి, ఏ విధంగా చొరబడుతున్నారు? దీని మీద మాట్లాడాల్సిన బాధ్యత బీజేపీకి లేదా?
ఎవరు ప్రలోభమంటారండి? బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఒక కులపరంగానో మతపరంగానో వెళ్తూ ఉన్నది. ఇందాక సోదరు చెప్పినట్లుగా మణిపూర్లో మరి విచ్చలవిడిగా మరి ఆడవారిని ఎత్తుకుని వెళ్ళిపోయి రెండు జాతుల మధ్యన జరిగినటువంటి విషయాన్ని అది వివక్షత చూపిస్తే కనీసం పలకరించడానికి కూడా పోలేదు మోదీ గారు. మరి ఆయనకి సంసారం లేదు, సంసారాన్ని మరి ఇలాగా కుటుంబాన్ని ఉంచుకోవద్దని ఎవరో చెప్పరా? మరి రాజకీయాల్లోకి వస్తే.